హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీ ఇంట్లో బాగా బొద్దింకలు ఎక్కువగా ఉన్నాయా? మా ఇంట్లో బొద్దింకలు ఎక్కువగా ఉంటే ఇది నేను చిల్లర కొట్లో ఉంటుందండి షాప్లో. ఇది 30 రూపాయలు. ఎక్కువ కాస్ట్ పెట్టి మీషోలోను ఫ్లిప్కార్ట్లో ఏం బుక్ చేసుకోవసరలా. ఇదైతే ఓన్లీ మనం కొనుక్కునే చిన్న చిన్న షాప్లో కూడా ఉంటుంది. ఇది 30 రూపాయలు. నేను 8 నెలల క్రితం నేను ఇలాంటి పేపర్ తీసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి దాంట్లో పెట్టేసి అన్ని షింక్ కింద, పొయ్యి కింద, అన్నిటి కింద పెట్టాను. ఇప్పుడైతే 8 నెలలు అవుతుంది. చూడండి, ఇదిగో వాడేశాను, ఇంకో సగం ఉంది. ఇప్పుడు 8 నెలల నుంచి కూడా బొద్దింకలు ఇంట్లో లేవండి. మళ్ళీ ఇప్పుడే కొంచెం చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. అందుకే మళ్ళీ ఇప్పుడు నేను పెడదామని తీసాను అనమాట ఇది ఈ మందు. అందుకే ఎలా కట్ చేయాలి ఏంటని చూపిస్తున్నా మీకు. ఇది పేపర్ ఉందా మనకి, బుక్స్ ఉంటుంది కదా మనకి, పిల్లల నోట్స్ బుక్స్ అవి ఉంటాయి కదా, అది ఏదైనా సరే. ఇదేంది వైట్గా ఉంది, వైట్ తీసుకోవాలని అనుకోమాకండి. మీకు ఏదైనా సరే, గీతందైనా సరే ఇలాగా మర్చుకోండి, చిన్న చిన్నగా ముక్కలుగా మర్చుకోండి. కట్ చేసుకోండి, ఇలా కట్ చేసుకోండి. ఇలా చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ ముక్కలు అన్ని చోట్ల పెట్టుకోండి. ఈ ముక్కలు పెట్టేసుకొని ఇలా అన్నీ పెట్టుకోవాలన్నమాట. మనం ఎన్ని చోట్ల పెట్టాలి ఏంటని పెట్టుకొని, ఈ మందు ఉంది కదా, ఈ మందు అనేది చూడండి ఇలా ఉంటుంది. ఈ మందు ఈ పేపర్ మీద ఇలా పెట్టుకోండి. ఏం ఫుడ్ కానీ టమాటా కానీ ఏం పెట్టుకోవసరం లేదండి. ఇదిగో చూడండి, ఇలా ఒక్కో డ్రాప్ వేయండి, ఒక డ్రాప్ చాలు. చాలామంది ఉల్లిపాయలు టమాటాలు పెట్టాలంటారు, అదేం అవసరం లేదండి. ఇలా పెట్టేసుకోండి. మనకి ఇంకా ఎన్ని ప్లేస్లో కావాలి అనేది కూడా మనకి తెలుసుద్ది కదా మన ఇల్లును బట్టి. షింక్ కింద, పొయ్యి కింద, గ్యాస్ బండ కింద, అన్ని చోట్ల పెట్టేసుకోండి. అమ్మంటనే మూత పెట్టేసుకోండి, ఇది పక్కన పెట్టేసుకోండి. చూడండి ఇలా ఉంది కదా, ఇలా పొయ్యి కింద పెట్టేసుకోండి. ఇక్కడ ఒకటి, మాదైతే 4 పొయ్యిలు, మాది 4 పొయ్యిలు, మాది 4 పొయ్యిలు కదా, అందుకే నేను 2 పెట్టేసుకుంటున్నాను. ఏం కదపొద్దు, ఇలా పెట్టండి. గ్యాస్ బండ ప్లేస్లో కూడా ఇలా పెట్టేయండి. మనకి ఇలాగ మిక్సీ ఉంటుంది కదా, మిక్సీ వెనకాల కూడా పెట్టండి. నేను పెడుతున్నాను.
షింక్ కింద కూడా పెడుతున్నాను. షింక్ కింద, ఆ షింక్ లోపల కూడా పెడుతున్నాను. చూడండి, ఫ్రిడ్జ్ కింద కూడా ఇలా అన్ని చోట్ల పెట్టాలి. మిగతా 4 కూడా ఉన్నాయి, నేను వేరే ప్లేస్లో పెడతాను అనమాట. అన్నీ మనకి బొద్దింకలు ఏముండవండి, చక్కగా చచ్చిపోతాయి. అసలు ఆ చచ్చిపోయినవి కూడా ఇంట్లో చచ్చిపోవండి, బయటికి వెళ్ళి చచ్చిపోతాయి. కొన్ని మందులు పెడితే ఇంట్లో చచ్చిపోతాయి అంట. తలుపేసాక చూసుకొని మొత్తం ఊడ్చుకోవాలంట. ఈ మందు పెడితే మటుకి ఇంట్లో అసలు చచ్చిపోవండి, బయటికి వెళ్ళి చచ్చిపోతాయి. మంచినీళ్ళు తాగటానికి బయటికి వెళ్తాయి కదా, చచ్చిపోతాయి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. అర్థమైందా? ఇంకోసారి చూపిస్తున్నాను, ఇగోండి. మీరు కూడా యూజ్ చేయండి. Bye friends.